హాయ్ అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా అండ్ హెల్తీగా టేస్టీ స్నాక్ రెసిపీ చూపిస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ హెల్దీ అండ్ సింపుల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దామా. ముందుగా ఇలాంటి ఒక క్యాబేజీని తీసుకోండి. ఈ క్యాబేజీని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అందుకనే పైన ఒకసారి ఇలా కట్ చేసుకొని తీసుకున్నాక ఈ విధంగా సైడ్లకి వీటిని ఒక్కొక్క దాన్ని తీసుకోండి. ఇలా క్యాబేజీని నేను 6 తీసుకుంటున్నాను. మీరు ఎన్ని ప్రిపేర్ చేసుకోవాలో అన్ని తీసుకోండి. నేను 6 అయితే తీసుకున్నాను. అలాగే ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న వాటిని ఇందులో పెట్టేసి వీటిని మూత పెట్టుకొని ఓ 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని బాయిల్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆర్పేసుకొని మూత తీసి చూడండి. 10 నిమిషాల తర్వాత చూడండి, ఇవి చక్కగా బాయిల్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ అంతా తీసేసుకొని ఇవన్నింటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రను యాడ్ చేసి చిన్నగా రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు అలాగే వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకును యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఇవన్నీ ఇందులో ఫ్రై అయిపోయేంత వరకు కలుపుతూ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఇవి ఓ 2-3 నిమిషాలకి చక్కగా ఫ్రై అయిపోయి ఉంటాయి. ఇలా ఇవి ఫ్రై అయిపోయాక ఇందులో 4 నుంచి 5 గంటల వరకు నానపెట్టుకున్న బఠానీలను యాడ్ చేయండి. ఇప్పుడు ఇవి ఓ 3 నిమిషాల పాటు ఇందులో ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం బాయిల్ అయిపోయాక ఇందులో కొంచెం పసుపును అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు కలుపుకొని ఇందులో క్యారెట్ తురుమును కూడా యాడ్ చేసి ఇదంతా ఇందులో ఫ్రై అయిపోయేంత వరకు ఓ 2-3 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఫ్రెండ్స్ చూడండి, ఓ 2-3 నిమిషాల తర్వాత ఇందులో ఉడికించుకున్న బంగాళదుంపల్ని కూడా యాడ్ చేసుకొని ఇలా స్మాష్ చేసుకోండి. లేదంటే మీరు తురుముకొని కూడా తీసుకోవచ్చు బంగాళదుంపలని. చూడండి, ఇందులో బంగాళదుంపలంతా కలిసే విధంగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం కారంని యాడ్ చేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేయండి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసేసి ఇదంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు మనకి స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని పక్కకు తీసుకోండి. మనం ప్లేట్లోకి తీసుకున్న cabbage చల్లారిపోయి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క దానిని ఇలా తీసుకొని ఇందులో మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని మిడిల్లో పెట్టేసి ఈ విధంగా క్లోజ్ చేసేయండి.
చాలా ఈజీ అండి, చూడ్డానికి చాలా కష్టంగా ఉన్నా ఇది చేయడం మాత్రం చాలా సింపుల్. ఇలా వీటిని క్లోజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఇలాగే ఫ్రెండ్స్ మిగిలిన వాటన్నింటినీ స్టఫింగ్ పెట్టేసి ఇలా క్లోజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా ఇందులో పెట్టేసేయండి. వీటిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఇలా కొంచెం కొంచెం ఆయిల్ను వేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అది కూడా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక సైడు ఫ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ వెనుక సైడ్ టర్న్ చేసుకోవాలి. చాలా చాలా హెల్దీ రెసిపీ అన్నమాట, చాలా బాగుంటుంది. క్యాబేజీ తినని వాళ్ళకు ఇలా ఇస్తే ఇష్టంగా తింటారు. రుచి కూడా అద్భుతంగా ఉందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా నచ్చేస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇలా మంచి కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. Very tasty and easy snack recipe ready అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా నాకు కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి హెల్దీ అండ్ సింపుల్ రెసిపీస్ పొందటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరే ఫస్ట్ టైం చూసేయచ్చు. Thank you for watching. Bye.